గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న సీనియర్ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులతో మీటింగ్ పెట్టినప్పుడు చాలా స్పష్టంగా చెప్పారు, పవిత్రమైనటువంటి మీ అధికారాన్ని 5 సంవత్సరాల పాటు దుర్వినియోగం చేశారు, చాలా అన్యాయాలు జరిగినాయి, కొంతమంది అధికారులు ప్రతిపక్షాలని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా చేశారు. ఇన్ని సంవత్సరాల నా అనుభవంలో గత 5 ఏళ్ల పాలన అనేది నేను ఎప్పుడూ చూడలేదని చెప్పి ఇక మీదట మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరాన్ని నొక్కి మరీ చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. కొంతమంది అధికారులు అయితే దగ్గర కూడా రానిలేదన్నట్టు సమాచారం. ఏమంటారు మేడం, ఎట్లా జరగబోతుంది ఈసారి పాలన?
సార్, సుపరిపాలన జరుగుతుందని, జరగాలని, అభివృద్ధి పదంలో ఎలా అయితే హైదరాబాదు, సైబర్ టవర్స్, గచ్చిబౌలి భవనాలు కానీ ఇవన్నీ ఎలా నిర్మించారు, సింగపూర్ని అంటే ఢిల్లీని తలదన్నే రాజధాని సింగపూర్ పోలికలు న్యూయార్క్ నగరాన్లాగా కనపడేటటువంటి అమరావతి పూర్వ వైభోగంతో మళ్ళీ రాబోతుంది అనేది వాస్తవమైన విషయం. అయితే మీరు చెప్పినట్టుగా ఎగ్జిక్యూటరీ, లెజిస్లేటరీ, జ్యుడిషియరీ అనే మూడు విభాగాలు ఉంటాయి. లెజిస్లేటరీ ఏదైనా తప్పు చేస్తే ఎగ్జిక్యూటరీ కొరడా జాడించాలండి. ఎగ్జిక్యూటరీ ఏదైనా తప్పు చేస్తే, అంటే ఏదైనా ఎగ్జిక్యూటరీ కానీ లెజిస్లేటరీ తప్పు చేస్తే జ్యుడిషియరీ కొరడా జాడిస్తుంది వారి మీద. అంటే ఇక్కడ ఈ మూడు విభాగాలు చాలా ఇంపార్టెంట్. ప్రజల తరపున ప్రజాప్రతినిధి, ప్రజాప్రతినిధే తప్పు చేస్తే కలెక్టరు, చీఫ్ సెక్రటరీ వీళ్ళందరూ వాళ్ళకి సరైన గుణపాఠం చెప్పాలి. కానీ ఎప్పుడు చెంచాగిరిలే. నిన్నటి కూడా రోజు సెక్రటేరియట్లో సారు ఆ 5 విభాగాలకి సంతకాలు పెడుతున్నప్పుడు ఆయన కలవడానికి మేమందరం వెళ్ళాం, బొకేలు ఇచ్చాం. అది ఓకే. అదే టైంకి చాలా మంది కలెక్టర్లు వచ్చారు, అందరూ ఆ వైపు చూస్తూ ఉన్నారు, సిగ్గుతో తలదించుకొని వెళ్ళారు. దాంట్లో ఎస్పెషల్లీ పలానా పలానా లేడీ అనే పేర్లు మేము చెప్పలేం, కానీ రాష్ట్రం అందరికీ తెలుసు ఏ కేసుల్లో లోపలికి వెళ్ళారు, ఏ కేసుల్లో బయటకు వచ్చారు, మళ్ళీ ఏం చేద్దాం అనుకుంటున్నారు. ఎంత తప్పు సార్. ఒక పసిబిడ్డని నువ్వేం చదవాలి అనుకుంటావు అంటే ఏమాత్రం ఆలోచించకుండా ఐఏఎస్ ఐపీఎస్ అంటాడు. అంటే అదేదో చాలా గొప్పది అనేటటువంటి ఒక వాదన సార్. ఈరోజు అటువంటి వాదనకి ప్రతివాదన ఏమొస్తుందంటే, ఈరోజు తప్పు చేసే వాళ్ళే ఐఏఎస్లు ఐపీఎస్లు, అది కూడా అందరూ కాదు, ఒక 70% తప్పు చేసేస్తున్నారు సార్, ఒక 30% మాత్రమే నిజాయితీగా ఉన్నారు. అటువంటి వాళ్ళలో ఏబి వెంకటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు. నిజాయితీ ఉంటే ఎంత పెద్ద తప్పు అంటే చిట్ట చివరి వరకు ఏ విభాగంలోనూ ఆయన కూర్చొనివ్వకుండా రిటైర్మెంట్ ఇచ్చేసేంత దౌర్భాగ్య పరిస్థితికి తీసుకొచ్చారు. దాని బదులు నిజాయితీగా లేకుండా ఉంటేనే బెటర్ ఏమో, ఐఏఎస్ బదులు ఐఆర్ఎస్ అంటే ఇంకా మంచిదేమో, ఐపీసీని ఇంప్లిమెంట్ చేయకుండా వైసీపీని ఇంప్లిమెంట్ చేస్తే బెటర్ ఏమో, అనే పరిస్థితికి వచ్చేసింది ఈరోజు రాష్ట్రం. అంటే క్యాజువల్గా సెక్రటేరియట్లో ఒక సంతకం పెట్టగానే ఐఏఎస్లు ఐపీఎస్లు అందరితో మీటింగ్లు పెడతారు. నిన్నటి రోజు అందరూ వచ్చారు, మా సమక్షంలోనే అందరూ. అదే బాబు గారు మీటింగ్
అంటే కొంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు తాడేపల్లి ప్యాలెస్ ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో వాటిని ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టడానికి అక్రమ కేసులు బనాయించి అటువైపు నుంచి అసలు డైరెక్షన్ ఉందో లేదో తెలియదు కానీ వీళ్ళు ఇంకా పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకుని చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టారు, పవిత్రమైన వృత్తి పూర్తిగా అపవిత్రం చేశారని చెప్పి కూడా అన్నారు చంద్రబాబు గారు.
100% అండి. గౌతమ్ సేవక్ గారు అంటే మా అందరికీ రోల్ మోడల్. ఒక డీజీపీ క్యాడర్లో ఉన్న వ్యక్తి. ఎవరైనా ఐపీఎస్లో ర్యాంకర్ అయినప్పటికీ, ఎక్కడన్నా జాబ్ చేస్తున్నప్పటికీ గౌతమ్ సేవక్ గారు రాగానే ఆయన కాళ్ళకి దండం పెట్టి, మేము చదువుకునేటప్పటి నుంచి మీరే మాకు రోల్ మోడల్ సార్ అనేవాళ్ళు. మేము అడ్వకేట్లం అయితే ఎప్పుడు ఆయన కాలేజీలో ఏదైనా మీటింగ్కి చీఫ్ గెస్ట్గా వస్తే మా అందరికీ మీరే రోల్ మోడల్ సార్ అంటాం. అంటే విజయవాడలో చదువుకున్నాను కాబట్టి I know sir. కానీ ఈరోజు గౌతమ్ సేవక్ గారు, నేను అడ్వకేట్గా, ఆయన ఒక డీజీపీ క్యాడర్గా ఈరోజు మా హైకోర్టు భవనంలో చీఫ్ సెక్రటరీ ఏదైతే చీఫ్ జస్టిస్ గారి ముందు, హైకోర్టు చీఫ్ జస్టిస్ గారి ముందు రెండు చేతులు కట్టుకొని ఒక ఐపీసీలో ఒక ఎఫ్ఐఆర్ సెక్షన్ని చదివి వినిపిస్తుంటే, మేము మా రోల్ మోడల్ ఏంటి ఇలా నుంచుంది, రెండు చేతులు కట్టుకొని తప్పుని ఒప్పుకుంటుంది, మాకు అర్థం కాని పరిస్థితి సార్. అదే రకంగా ఐఏఎస్ శ్రీలక్ష్మి గారు కూడా సార్, చాలా చిన్న ఏజ్లో ఐఏఎస్ రీచ్ అయ్యారు. చాలా తక్కువ ర్యాంకులో రాష్ట్రం అంతా తలెత్తుకునే పరిస్థితిలో ఆమె నిలబెట్టింది. ఇంకోటి ఇంకోటి ఆమె గురించి చెప్పుకుంటాం. కానీ ఆవిడ ఒక కేసులో ముద్దాయిగా లోపల ఇరుక్కోవడం, ఓబులాపురం మైన్స్లో ముఖ్యమంత్రికి సహకరించడం, కనీసం మారు మనసు మంది బయటకు వచ్చాకైనా నిజాయితీగా పనిచేసిందంటే అక్కడ కూడా చెత్త మీద పన్ను అంటది. సచివాలయాలు, స్కూల్ పరిధిలో సచివాలయాలు కట్టాలంటారు, కోర్టు ఆర్డర్ని కూడా ధిక్కరించి పనిచేస్తున్నారు. ఏంట్రా బాబు వీళ్ళు ఐఏఎస్లా ఐఆర్ఎస్లా అనే రకంగా ఇక ఎవరిని రోల్ మోడల్గా తీసుకోకూడదేమో. అసలు ఐఏఎస్ అనే క్యాడరే అనవసరం, ఒకటి కింద చేతులు కట్టుకొని డైరీలు పట్టుకొని నుంచోవాలి. ఐపీఎస్ అంటే ఒకళ్ళ గేట్ కింద వాచ్మెన్ డ్యూటీ చేపిస్తున్నారు, ఎందుకులే ఉద్యోగాలు, తప్పుని ప్రశ్నించే న్యాయవాద వృత్తే బెటరు అనే రకంగా ఉన్నది సార్.
ఓకే.
సో ఇటువంటి పరిస్థితుల్లో కొంతమందిని దూరం పెట్టడం కాదు, పెట్టాల్సిన అవసరం బాబు గారికి ఉంది. ఇంకా కూడా నేను క్షమాగుణం కలిగి ఉంటాను అనడం కరెక్ట్ కాదు సార్. తప్పుని తప్పు అనాలా, తప్పుకు తగ్గ శిక్ష పడితేనే ఇంకొకడు ఆ తప్పు చేయకుండా భయపడతాడు.
ఓకే.
ఆ ప్రభుత్వం ఉంది కదా అని అక్కడ చెప్పేశారు, అక్కడ చెప్పిందంతా చేసేసారు, అన్యాయంగా పరిపాలించేశారు, తప్పుడు కేసులు కట్టి ఆధారాలు లేకుండా అందరినీ లోపలేస్తారు. ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే అయ్యయ్యా క్షమించండి, మేము తప్పక చేశాము, తప్పించుకోలేక చేశాము, తొక్కా తోలు కబుర్లు ఇవన్నీ చెప్పకూడదు. ఒకవేళ చెప్తే మీరు క్షమించకూడదు.
ఎందుకంటే రేపటి రోజు ఇంకో కొత్తగా వచ్చే ఐఏఎస్ కూడా ఆ ప్రభుత్వం అంటే ఆ మాట విని చేస్తాం, ఈ ప్రభుత్వం వచ్చాక ఈ మాట విని చేస్తాం. అరే ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళ మాటలని చేసే కాడికి మీరు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎందుకు ఎంచుకున్నారు? పొలిటికల్ సర్వీస్ కమిషన్ అనే ఒక డిపార్ట్మెంట్ ఎగ్జామ్స్ రాసుకొని వాళ్ళ కింద కండవాలు కప్పుకొని చేయొచ్చు కదా.
ఓకే.
మీరు పబ్లిక్ సర్వీస్ చేయాలా? ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ప్రశ్నించండి, అక్కడ పార్టీలకు అతీతంగా ప్రశ్నించండి. ఒక నిజాయితీ గల ఈరోజు ఆఫీసర్లు మిమ్మల్ని మీలో చూసుకుంటాం. అంతేకాని ఆ ప్రభుత్వం వచ్చిన నాడు ఈ ప్రభుత్వం వచ్చింది. అందుకే చెప్పారు బాబు గారు, గత ప్రభుత్వంలో అధికారులు అధికార దుర్వినియోగం ఎంత దారుణంగా చేశారో నేను 40 సంవత్సరాల చరిత్రలో ఎప్పుడు చూడలేదు.
అవును.
సో తప్పుకు తగ్గ శిక్ష పడుతుంది, ఇకపైనైనా జాగ్రత్తగా ఉండండి.
ఒకవైపు రజనీ గారు, చంద్రబాబు నాయుడు గారు పరిపాలన ఈ 5 సంవత్సరాలు ఏ విధంగా ఉండాలి, అధికారులు ఎంత పవిత్రంగా తమ వృత్తిని నెరవేర్తించాలని చెప్పి ఈ రకమైనటువంటి సమీక్షలు చేస్తుంటే, మరొక వైపు జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలతో మీటింగ్లు పెట్టుకుంటున్నారు.
లేదండి
5 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే గడిచిపోయింది, ఇప్పుడు ఈ రాబో 5 సంవత్సరాలు కూడా అలాగే ఉంటుంది, వచ్చేది మళ్ళీ మన ప్రభుత్వమే అని చెప్పి వాళ్ళు కొంత హితబోధ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎట్లా చూస్తారు మేడం జగన్ గారి వ్యాఖ్యల్ని?
5 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే గడిచిపోయిందా? 151 సీట్లు భారీ మెజారిటీ ఇచ్చి తాడికొండ సీటు కూడా గెలిపించి నిన్ను గద్దెనెక్కిస్తే బటన్ నొక్కుతూ పబ్జి గేమ్లు ఆడుకుంటూ కళ్ళు మూసుకుంటూ 5 సంవత్సరాలు అయిపోయిందా? 5 సంవత్సరాలు మేం పడిన నరకం. ఎంతమంది దళితులు చనిపోయారు, చంపేశారు. ఎంతమంది అమరావతి ఆడబిడ్డలు, మగవాళ్ళు, ముసలి వాళ్ళు అన్యాయంగా కేసుల్లో ఇరుక్కున్నారు. ఉద్యోగస్తులు తాడేపల్లి ప్యాలెస్ ముట్టడంటే వారి మీద కూడా తప్పుడు కేసులు వేశారు. అయిపోలా? రైతులు అన్యాయంగా బలైపోయారు. వరద డబ్బులు ఇప్పుడేస్తే ఎప్పుడుకో వస్తాయి. ఆఖరికి వరద బాధితుల్ని కలవడానికి వచ్చినప్పుడు చంద్రబాబు గారు అనుకుంటండి, పెదనందిపాడులో ఒక పొలంలో రైతులు మొక్క అంతా మునిగిపోయిందండి. మునిగిపోతే ఆ మొక్కలు పీకేస్తూ ఉన్నాడు. పీకేస్తూ ఉంటే మేము అడిగాం అప్పటికి, సార్ ఈ మొక్కలు ఉంటాయి కదా మీకు పంట నష్టం వచ్చేది, అవి ఫోటో తీసి పెట్టప్పుడు పెట్టాలి కదా, మీరు అలా తీసేసి మరి కొత్త మొక్కలు వేసేసుకుంటే ఎలా సార్ అంటే, ఆ ప్రభుత్వాల మీద నమ్మకాలు పోయిందమ్మా, ఇక్కడుంది చంద్రన్న ప్రభుత్వం కాదు, మాయల మరాఠీ జగనన్న ప్రభుత్వం, అంతా మాయలోనే తెల్లారుస్తాడు మమ్మల్ని. ఈ మొక్కలు పెట్టుకొని ఆయన డబ్బులు ఇచ్చే వరకు ఎదురు చూస్తే నీళ్లు ఇచ్చాడు మా భగవంతుడు. వరదలో మొక్కలు పోయినా పంట పోయినా నీళ్లు ఇచ్చాడు. ఈ నీళ్లు కూడా లేవు మాకు, పోలవరం పూర్తిగాక పంటకి నీరు లేక, కనీసం వరద వల్ల చేనన్నా తడిసింది. ఈ పిచ్చి మొక్కల్లాగా పాపం నీట మునిగిన మొక్కలు పీసేసి మళ్ళీ ప్రత్యేకంగా నారేసుకున్నారండి.
అంటే ఎవరి మీద అసలు ప్రభుత్వం మీద నమ్మకాన్ని పూర్తిగా కోల్పోయారు జగన్ గారి ప్రభుత్వంలో.
ఓకే. ఓకే.
మళ్ళీ బాబు గారి ప్రభుత్వం వస్తే తప్ప మాకు నమ్మకం రాదు, నమ్మకం లేదు అన్నటువంటి ప్రజలు, రైతులు, దళితులు, ఆడబిడ్డలు.
సోషల్ మీడియాలో కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యల మీద విమర్శలు వస్తున్నాయి మేడం. మీరు 5 సంవత్సరాలు కళ్ళు మూసుకున్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అడుగంటిపోయింది, ఇంత అధోగతి పాలైంది అని చెప్పి విమర్శలు కూడా చేస్తున్నారు.
సరిగ్గా జగన్ గారిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు సార్. నిన్న మీటింగ్ చూస్తే మీకు అర్థమైందేమో, నాకు గెలిచిన దగ్గర నుంచి స్ట్రైక్ అవుతుంది సార్. మీరు ఓపెన్గా ఒకటి మాట్లాడుకుందాం అలీ గారు. పులివెందుల్లో సొంత చెల్లి, సొంత బాబాయి గారి భార్య, సొంత బాబాయి గారి కూతురు, మా నాయన చావు కారణం ఇతనే ఇతనే అని ముక్కు మీద వేలు పెట్టి చూపించిన పులివెందుల్లో ఎలా గెలిచారు? కొంత ఓటింగ్ ఉంది కదా, ఒప్పుకుంటారా వలి గారు? తాడికొండ అమరావతి అడ్డ, రైతుల కన్నీళ్లు, బోర్డర్లో సైన్యంలాగా వచ్చిన పోలీసులు, రైతులు పడ్డ కష్టాలు, తప్పుడు కేసులు, 33,000 ఎకరాల భూములు, అయ్యయ్యో ఎన్ని మాట్లాడామో మాలాంటి వాళ్ళం. రైతుల కన్నీళ్లు, కష్టాలు, చనిపోయిన వాళ్ళు, స్మారక భవనాలు. అయినా సరే ఎక్కడి నుంచి వచ్చింది ఓటింగ్? అంత ఓటింగ్ ఎక్కడి నుంచి వచ్చింది? అసలు ఏం జరుగుతుంది సార్? 40% ఓటు పక్కకి పోలేదు.
ఓకే.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారంట ప్రజల్లోకి వచ్చి పాదయాత్ర చేసి మళ్ళీ ప్రజల మెప్పు పొంది మళ్ళీ మనం కష్టపడి నారులు వేసుకొని నీళ్లు పోసుకొని పంటకి ఎరువులు వేసుకొని పంట కోసేటానికి మళ్ళీ వచ్చి పంట కొట్టుకుపోవడానికి 2029కి సిద్ధం అవుతాడంట. ఈ యుద్ధ యోధుడు సిద్ధం అవుతాడట. సో ఇక్కడ నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే సార్,
అంటే ఈ దాడుల విషయం కూడా ప్రస్తావించారు మేడం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వైసీపీ వాళ్ళ మీద దాడులు చేస్తున్నారంట. సో ఆ పాపాలు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు చేయటం ఎక్కువైపోతుంది, శిశుపాలుడి పాపాల్లాగా అన్నీ మనం లెక్క పెడదాం, మళ్ళీ మనమే వస్తాం అధికారంలోకి అని చెప్తున్నారు ఆయన.
వస్తాడండి. ఎక్కడికి వస్తాడంటే సిబిఐ కోర్టుకు వస్తాడు, ఎందుకంటే సాక్ష్యాలు చెప్పాలి కాబట్టి. వస్తాడండి. ఎక్కడికి వస్తాడంటే అదేంటది పాపం చాలా రోజులు బెయిల్ మీద బయటకున్నాడు కాబట్టి 2000 పైచులకు వాయిదాలకు అటెండ్ కాలేదు కాబట్టి కోర్టు దగ్గరకు వస్తాడేమోనండి. ఇక మళ్ళీ ఆయన రావడం అంటూ జరగకూడదండి. సో నా ఉద్దేశం ఏంటంటే ఈ మారని 40% ఓటింగ్ ఏదైతే ఉందో దాని మీద అధికార పార్టీ వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయాలి. మేము గెలిచేసాం, ఇల్లు అలకగానే పండగ అయిపోదు అన్నట్టుగా మా నాయకుడు భయపడుతూ ఉన్నది కారణం అదేనండి. శత్రువుని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు. సో 100% నా ఆలోచన ఏంటంటే సిద్ధం అంటూ పోస్టర్లు పెట్టాడు. ఇంటి ముందు ఏదైతే అదేంటది ఆయన బొమ్మలు పెట్టుకున్నాడు.
సో అటువంటి అప్పుడు ఏమవుతుందంటే మనం కూడా విధ్వంసం అనే పుస్తకాన్ని ఫ్రీగా పబ్లిష్ చేసి, అదే రకంగా విధ్వంసం అనే పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టి ఆయన ఏ రకంగా విధ్వంసం చేశాడో చూపిస్తే తప్ప, ఈ 5 ఏళ్ళు ఆ ఫ్లెక్సీలు కదలకుండా ఉంటే తప్ప, పడగొట్టిన ప్రజావేదికను ఒక పెద్ద ఫ్రేమ్ కట్టించి ఇదిగో ఈ 2019 2024లో జరిగిన విధ్వంసంలో మొట్టమొదటగా బలైంది ప్రజావేదిక, దాని తర్వాత ప్రజలు, దళితులు, స్కూల్ బిడ్డలు, రైతులు, అంగన్వాడీ ఆడబిడ్డలు, ఇక అమరావతి బిడ్డలు, ఇవన్నీ వరుసగా స్టెప్ బై స్టెప్ ఇవన్నీ ఒక విధ్వంసం 1 2 3 అంటూ మనం కూడా 2029 వరకు ఈ ఫ్లెక్సీలు ఉంచాలండి.
Okay. Okay.
ఎందుకంటే మళ్ళీ పాదయాత్ర చేస్తూ ముద్దులు మురిపాలు పెడుతూ మళ్ళీ ఆ 40% ఓటు కదలకుండా ఇంకొక 10% తెచ్చేసుకుంటే మళ్ళీ ప్రభుత్వాన్ని ఫామ్ చేయొచ్చు, వచ్చేది మనమే.
ఓకే.
ఇంకొకటి అతను చెప్పేది ఏంటంటే అలవి కాని భరోసాలు ఇచ్చేస్తున్నారు. ఏదైతే మనం అనుకున్నట్టుగా ఈ హామీలు ఆ హామీలు ఇవన్నీ తీర్చడం ఎలా చేస్తాడు అన్నట్టు ప్రభుత్వ ఖజానా మొత్తం ఖాళీ చేశాడు, కలెక్టర్ ఆఫీసులు తాకట్టు పెట్టాడు, సెక్రటేరియట్ కూడా తాకట్లో ఉంది, ఏదైతే మెడికల్ యూనివర్సిటీలో ఉన్న డబ్బులు కూడా తీసేసుకున్నాడు, ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం కూడా డబ్బులు కాజేయడానికి చూశాడు. వీటన్నిటికీ విధ్వంసం 1 2 3లు రిలీజ్ చేయకపోతే 2029కి పాగా వేసే అవకాశం ఉంది. ఇది మేం చెప్తున్న మాట కాదు సార్, పెట్టుబడులు పెట్టడానికి పక్క దేశం నుంచి వచ్చిన వాళ్ళు అంటున్నారు మాకు ప్రజల మీద కంటే జగన్ గారంటే భయం ఎక్కువ ఉంది సార్, అది అతను ఏమైనా చేయొచ్చు, మళ్ళీ మేము వచ్చి కట్టడాలు బిగించేసి కంపెనీలు వచ్చాక మళ్ళీ ఇక్కడ కాదు మళ్ళీ మా పులివెందుల రాజధాని అంటాడేమో, మళ్ళీ వచ్చేస్తాడేమో, ఈ ప్రజల్ని మాయ చేసేస్తాడేమో, మీరంతా అభివృద్ధి పదంలోనే వెళ్తారు, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష వేయండి అంటే అదేంటో దానికి ఒక పదం వాడతారండి, ఇది కక్ష సాధింపు చర్య కాదు అంటాడు.
Okay. Okay.
ఎందుకు సాధించవు?
Okay.
కక్ష సాధింపు అంటే ఈరోజు కార్యకర్తల మీద కాదండి, ఎగ్జిక్యూటివ్ ఎంప్లాయీస్ జీతాలు తీసుకొని ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ప్రజాప్రతినిధులు చేసిన చెంచాగిరీల కింద ఎందుకు పనిచేస్తున్నారు? ప్రజల పట్ల ఎందుకు నిలబడటలేదు? సో అలా తప్పు చేసిన వారికి శిక్ష వేయకూడదా? నిన్నటి రోజు సెక్రటేరియట్ లో మీటింగ్ పెట్టారు కలెక్టర్లందరికీ. ఆ కలెక్టర్లు ఎంతమంది తప్పు చేసిన వాళ్ళు వాళ్ళ మీద సాక్ష్యాలు అవన్నీ రుజువు చేసి ఈ కలెక్టర్ తప్పు చేసిందని శిక్ష వేయించరా? దాని కక్ష సాధింపు చర్యను ఎందుకంటారు మీరు? సో అది చేయాల్సిన బాధ్యత ఉండి ఇంకొకటి తప్పు చేసేటప్పుడు వాడు భయపడతాడు, తేడా పడితే ఉద్యోగాలు పోతే జైల్లోకి పోతాం, అదిగదిగో శ్రీలక్ష్మి గారు లాగా అని తెలుసుకోవాలి. రెండోసారి తప్పు చేసినప్పుడు భయపడాలి.
Right.
సో ఖచ్చితంగా బాబు గారు అభివృద్ధి పదం వైపే కాకుండా ఈ కార్యక్రమాల మీద కూడా కాన్సన్ట్రేట్ చేయకపోతే మళ్ళీ Jagan గారి మాయలో పడిపోయే అవకాశం ఉంటుంది.
Okay.
ప్రజలు 2029 గెలవడమే మన అంతిమ లక్ష్యం, దాన్ని Target గా పెట్టుకోవాలండి.
Right.